అత్యవసరంగా రేపటి ముక్కోటి ఏకాదశిని నిర్దేశించి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నిన్నటి రోజున తిరుమలలో తిరుపతిలో జరిగినటువంటి ఘటన ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన. ఇది దీనికి పూర్తిగా అందరూ కూడా చింతిస్తూ ఉన్నాం. ఇది ఒక రకంగా మాకందరికి కూడా మేల్కొలుపుగా ఆలోచన చేసి ఈ రోజున అత్యవసర సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తాదులు ఇచ్చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇందాక ఈవో గారితో పెట్టి గత వైకుంఠ ఏకాదశికి ఎంతమంది వచ్చున్నారంటే అరవై నుంచి ఎనభై వేల మంది సంఖ్య చెప్తా ఉన్నారు. బహుశా అది పెరగచ్చు, తగ్గచ్చు, కానీ ఇంకో లక్షకు పోవచ్చు, లేదంటే యాభై వేలకు రావచ్చు, లేదా నలభై వేలకు రావచ్చు, లేదా ముప్పై వేలు రావచ్చు. బట్ వేల సంఖ్యలో అయితే వస్తున్నారు. అది ఒకవేళ లక్ష సంఖ్యకు చేరితే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటాయి. దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలా. అందులో నిన్నటి జరిగినటువంటి సంఘటన మా అందరికీ మళ్ళీ మరింత బాధ్యత పెంచింది. అంతేకాకుండా ప్రజలను కూడా విజ్ఞప్తి చేయాలా, మా వంతు బాధ్యతగా మేము ఒక అత్యవసర సమావేశం ఏర్పరచుకుని ఏర్పాట్ల విషయంలో కావచ్చు, మీ భద్రత విషయంలో, ప్రజల భద్రత విషయంలో కావచ్చు, మరింత స్పృహతో పనిచేయాలనే ఆలోచన మేము వచ్చున్నాం. అంతే స్థాయిలో ప్రజలకు కూడా వచ్చేటువంటి భక్తాదులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ ఒక ధార్మిక కర్మ కార్యక్రమాలు, ఒక నమ్మకంతో మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా గ్రామోత్సవాలు ఏ ఒక్కరిదో కాదు, నాదో, డిఎస్పీ గారిదో, ఈవో గారిదో, లేదంటే అర్చకులదో, ఎవరికొక్కరికి పరిమితమైంది కాదు. ఇది మనందరి బాధ్యత, మన అందరి కర్తవ్యం కిందనే ఈ కార్యక్రమాలు చేస్తాము. ఇది ఒక ధర్మం కింద మనం అందరూ కూడా ఆచరిస్తూ ఉంటాం. ఈ ఆచరించేటువంటి క్రమంలో మనందరికి కూడా ఒక నమ్మకం ఉంటుంది. ఆ భగవంతుణ్ణి పలానా సమయానికి పలానా రోజున మనం దర్శించుకుంటే మన జీవితాల్లో అందరికి కూడా మంచి జరుగుతుంది. ఇటువంటి మంచి జరిగేటువంటి సమయంలో మరింత బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి కూడా మేము మీకు గుర్తు చేస్తూ ఉంటాం. చిన్న చిన్న సంఘటనలు జరగడానికి కారణం ఏమంటే మానవ తప్పిదాలు, మన మీద మనకు కంట్రోల్ లేకపోవడం, ఏదో తొందరపాటులో మనం చేసేటువంటి కార్యక్రమాల వల్లనే ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతాయి. దాని బాధ్యత ఎవరినో ఒకరిని చేస్తాం, ఇది మంచిది కాదు.
ఇటువంటి మాబ్ సైకాలజీతో జరిగేటువంటి ఘటనలకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం, మా వంతుగా మేము అప్రమత్తంగా ఉంటున్నాం. మీకు కావలసినటువంటి దర్శనం ఏదైతే మీకు దర్శన భాగ్యం అనేది సంతోషంగా మీరందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చేసి మళ్ళీ దర్శనానంతరం కూడా ఇక్కడ నుంచి మీ సంతోషం కానీ మీ నమ్మకం కానీ రెట్టింపు అయ్యే విధంగానే మేము మిమ్మల్ని ఇంటికి చేర్చాలనే ఆలోచనతో పనిచేస్తున్నాం.